ఏంటి పరిస్థితి ఏపీలో?
అంటే శ్వేతపత్రమేమో గతంలో జరిగిన దాని మీద బహుశా తాము అధికారంలోకి వచ్చేటట్టుకున్న పరిస్థితులు వీటన్నిటి మీద బహుశా దాని తర్వాత కొనసాగింపుగా అదే చేస్తున్నారని చెప్పడానికి బహుశా అధికార పక్షం వాళ్ళు ఇస్తున్న అధికారిక శ్వేతపత్రం కదా.
హ్మ్.
కానీ అదే సమయంలో మరి దాని వెనుక ఏమైనా లోతైన శక్తులు ఉన్నాయా, ఎక్కడెక్కడ ఎలాంటి వాళ్ళు ఉన్నారు? శ్వేతపత్రాల ఉద్దేశం అదే కదా, వాటి లోతుల్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ ఏ ఏ రకాల మాఫియాలు పనిచేసి ఈ పరిస్థితి తీసుకొచ్చాయి.
హ్మ్.
రాజకీయ కలహాలు మాత్రమే అయితే ఎప్పుడు ఏదో ఒక విధంగా ఉంటాయి, అది అదొక రకం.
అవును.
కాబట్టి శాంతి భద్రత లేవు, అరాచక పాలన, అరాచకం రాజ్యం వెళ్తుంది అది కదా గతంలో. కాబట్టి అనేక ఘటనలు జరిగాయి నిస్సందేహంగా, ఇప్పుడు కూడా కొన్ని జరుగుతున్నాయి. ఇది వేరు, రెండింటిని మళ్ళీ పోల్చకూడదు, కలిపి చెప్పకూడదు అంటారు మళ్ళీ, అది అది కూడా ఒక సమస్య ఇక్కడ.
అవును. <laughs>
కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశంలో మరి ఆయన ఏమేం చెప్తారు, మిగిలినవంటే ఆర్థిక విషయాలు, విధానపరమైన అంశాలు కాబట్టి వాటి మీద మనం ఒకటి మాట్లాడాము. ఇప్పుడు శాంతి భద్రతలు అనేసరికి ముఖాముఖి వాటి రెండు పార్టీల మధ్య జరిగే ఘర్షణలు, వాటి సమస్య వస్తుంది. ఇంకొకటి ఏమో పోలీసులు అనుసరించినటువంటి వైఖరి, అరికట్టారా లేదా వీళ్ళే కావాలని రెచ్చగొట్టారా, చూసి చూడనట్టు పోవడం వల్ల పెరిగాయా, ఇలాంటి చాలా సమస్యలు వస్తాయి.
హ్మ్.
మనం చూసిన తర్వాతే దాని మీద రియాక్ట్ అవ్వటం చాలా మంచిది. కానీ సమస్య అయితే ఉంది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
ముఖ్యంగా రాజకీయ అసహనం, ఒకరినొకరు చూడకూడదు, చూడ చూ చూడలేని పరిస్థితి అన్నట్టుగా మొహం చూడకూడదు, అసలు ఏం ఏం చేస్తారో చూస్తామని ఒకరినొకరు సవాల్ చేసుకున్న పరిస్థితులు. సో ఇవన్నీ కూడా ఏదేమైనా శాంతి భద్రతల మీద ఇచ్చే శ్వేతపత్రం ఆ సమస్య లేకుండా చేయాలని మనం కోరుకోవాలి.
హ్మ్.
ఏదో రూపంలో రకరకాలుగా మళ్ళీ కొత్త సమస్యలు వస్తున్నాయి. ఎంతవరకు వస్తున్నాయి అంటే ముఖ్యమంత్రి గారే స్వయంగా అలాంటి ఘటనలు వద్దు, మనం చట్టబద్ధంగా వెళ్దామని ఒకటికి రెండు సార్లు చంద్రబాబు నాయుడే చెప్తూ ఉన్నారు.
ఉప ముఖ్యమంత్రితో సహా.
అంటే ఉప ముఖ్యమంత్రి ఇంకా ఆయన ఆయన మరీ ఎక్కువగా కూడా వాళ్ళు దాన్ని ఒక థీమ్గా చేసుకున్నారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు సందర్భం వచ్చినప్పుడు చెప్తున్నారు. ఈరోజు కూడా నాదెండ్ల మనోహర్ వాళ్ళ పార్టీ వాళ్ళ క్రియాశీలక సభ్యత్వం ఇస్తూ ఆ సందర్భంగా మీరు ప్రజల్లోకి వెళ్ళి బాగా పనిచేసి ఇదంతా చేస్తే బా ఉపయోగం మనం పెరుగుతాం, కానీ ఈ దాడులు లేకపోతే ఇట్లాంటి వాటి వల్ల కాదు అని ఒక సందేశం ఇస్తున్నారు.
హ్మ్.
కాబట్టి మిగతా పార్టీలు ఎలాగో ఇస్తున్నాయి. అందువల్ల చంద్రబాబు కంక్లూజన్ ఏంటి, అలాగే శాంతి భద్రతలు రక్షించడానికి భవిష్యత్తులో ఆయన ఏం చెప్తారు, మిగతా అంశాల్లాగా శాంతి భద్రతలు అనేది ఒక ఏదో స్టా స్టాటిక్ అంశం కాదు, అలాగే గతానికి సంబంధించింది కాదు, అది ఒక నిరంతర రోజు కూడా ఏమి పోలీస్ శాఖ కదా రోజు నోటీస్ వచ్చినట్టే చూడాలి మనం ఆయన ఏం చెప్తారని.
అవును.
కొంత విస్తృతంగా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం ఆ రెండు పార్టీల మధ్య సమస్యగాను వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు అని కాకుండా సమాజంలో మొత్తంగా ఒక శాంతి. ఇప్పుడు మహిళలు ఇప్పుడు మహిళల మీద లేకపోతే యువతుల మీద అభ చిన్న చిన్న బలహీనుల మీద జరిగిన దాడులు ఇట్లాంటివి ఉన్నాయి, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ దేన్ని సూచిస్తాయి? ఒక అభద్రతా వాతావరణం, దాన్ని కూడా పోగొట్టాల్సిన అవసరం ఉంది.
అవును.
కానీ భద్రతాయుత వాతావరణం, శాంతియుత వాతావరణం ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ బాగా పునఃస్థాపించడానికి లేదా బలంగా స్థాపించడానికి చంద్రబాబు నాయుడు ప్రణాళిక ఏంటి అనేది మనం చూడాలి. ఆ దిశలో ఉంటుందా అది అని.
సరే, ఏంటి పుంగనూరులో మళ్ళీ ఉద్రిక్తత? అసలు పుంగనూరు అన్నదే ఒక పెద్ద కలకలాన్ని రేపింది. గతంలో చంద్రబాబు నాయుడు గారి అంశం ఏంటి, లేకపోతే ఇప్పుడు మిథున్ రెడ్డి గారి అంశం ఏంటి. మిథున్ రెడ్డి పర్యటన అడ్డుకున్న టీడీపీ వాళ్ళని వీళ్ళు మాట్లాడతారు, మిథున్ రెడ్డి వెళ్తే అక్కడ గొడవలు చెలరేగుతాయి, అందుకనే కట్టడి అని పోలీసులు అంటారు. అది కాల్పుల వరకు దారి చేసిన నేపథ్యం ఏంటి? ఇది ఏమన్నా ఎన్నికల సమయమా? ఎన్నికలు అయిపోయాయి.
అంటే ఇది ఒక దారుణమైన విషయం అండి ఇది. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు పుంగనూరు పోయినప్పుడు జరిగిన ఘటనలు, అడ్డుకోవటం, రాళ్ళు వేయటం ఎవరు చేశారు అదంతా, దాన్ని ఎవరు ఆమోదించలేదు కదా. ప్రతిపక్ష నాయకుడు వస్తే మీరు ఎందుకు ఆపుతారు, ఆయన సభలో ఎందుకు జరగనివ్వరు అనే దాంతో అందరూ అప్పుడున్న ప్రభుత్వాన్ని విమర్శించాం మనం. ఇప్పుడు కొత్తగా ఎన్నికైనప్పుడు ఒక ఓకే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంతకుముందు చాలా తీవ్రంగా చంద్రబాబు మీద అన్నారు, కొన్ని దాడులు ఉద్రిక్త ఘటనలు కూడా జరిగాయి. వాళ్ళిద్దరూ కూడా ఒక ఆగర్భ శత్రువుల్లాగా, లేకపోతే మనం సినిమాల్లో చూసినట్టుగా యూనివర్సిటీ రోజుల నుంచి కూడా రైవల్స్ లాగా అది అది నడుస్తుంది.
అవును.
ఓకే, అదేమి ఇప్పుడు ఎవరు గతాన్ని మార్చలేరు. కానీ అక్కడ ఒక ఎన్నికైన ప్రజాప్రతినిధి, ఎంపీ, అది కూడా రిప మళ్ళీ మళ్ళీ ఎన్నికైనటువంటి వ్యక్తి అయినప్పుడు ఆయన వెళ్లకుండా ఎవరు ఎల్లకాలం ఆపలేరు అనేది ఒకటి తెలుసు. ఇప్పుడు చంద్రబాబు విషయంలో రుజువైంది అదే కదా.
అవును.
చంద్రబాబును మీరు అంతకుముందు ఆపడానికి ప్రయత్నిస్తే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో వచ్చేస్తున్నారు, మొత్తం అన్ని స్థానాలు దాదాపుగా గెలుచుకొని. ఇప్పుడు ఏమైంది? కాబట్టి ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరిని పదవులు ఉన్నా లేకున్నా కూడా ఆపాలి అని అనుకోవటము, ఆపగలమని అనుకోవటం కూడా చాలా పొరపాటు. ఆ విధమైన వాతావరణాన్ని నా ఉద్దేశంలో ఆ పార్టీలే ముందు వద్దు ఇట్లాంటివన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. అధికార పార్టీకి ఇంకా కొంచెం ఎక్కువ బాధ్యత ఉంది. గతంలో అంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అనుకోవచ్చు, ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఎన్నికలు ముగిసాయి. ఇప్పటి నుంచి జరిగే ప్రతి విషయం కూడా తెలుగుదేశం ప్రభుత్వం మీద, పాలన మీద రిఫ్లెక్ట్ అవుతుందన్న విషయం మనం గుర్తించాల్సి ఉంటుంది. ఆ పార్టీ కూడా గుర్తించాలి.
అవును.
గతంలో జరిగిన వెంటనే ఇంకా ఎన్నికలు రాబోతున్నాయి, చివరి ఏడాది పాటు ఎన్నికల వాతావరణం అది కాబట్టి అవన్నీ ఏదో దానికోసము లేకపోతే వైసీపీ ఇట్లాంటిది అంటే అప్పుడు సరిపోయేది. కానీ ఇప్పుడు జరిగేవన్నీ దాని మీద ప్రతిబింబిస్తాయి. కాబట్టి పోలీసులు కూడా ఇలా కాకపోతే అలా చేస్తారు. మీరు బహిరంగ సభ కాదు హాల్ మీటింగ్ పెట్టుకోండి అంటారు, ఇక్కడ కాకపోతే అక్కడ పెట్టుకోండి అంటారు. కానీ ఒక ఎన్నికైనటువంటి ఎంపీ నేను కృతజ్ఞతలో లేకపోతే ఏవో చెప్పడానికో మాట్లాడడానికో వస్తాను అంటే, మీరు వస్తే శాంతి భద్రతలు దెబ్బతింటాయి కాబట్టి మీరు రానేవద్దు అంటే దాదాపు గతంలో జరిగింది మళ్ళీ పునరావృతం అయినట్టు అవుతుంది. ఇంకా చివరికి ఎక్కడికి పోయిందంటే ఆయన మాజీ ఎంపీ అయిన రెడ్డప్ప, ఆయన ఇంట్లో వీళ్ళంతా సమావేశమయ్యారని చుట్టుముట్టి వీళ్ళు చుట్టుముట్టి చివరిగా గాలిలో కాల్పుల దాకా వెళ్ళిందంటే తాజా వార్త నేను చూస్తున్నా, మరి వివరాలు ఇంకా నాకు తెలియదు.
రెడ్డప్ప. అవును అవును
గాలిలో కాల్పుల దాకా వెళ్ళాల్సినంత అనుమతించి ఉండకూడదు. చాలా ఈ ఉద్రిక్తత ఆందోళనకరమైన పరిస్థితి, ఇది మంచిది కాదు. దీన్ని ఆపాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది, తప్పనిసరి. ఇంక ఇందులో రెండో మాటకేం ఆస్కారం లేదు. ఎవరు చెప్పేది వాళ్ళు చెప్పనేయండి, ఎవరు మాట్లాడేది మాట్లాడండి, ఎవరు రాసేది వాళ్ళు రాయని. అదే కదా ఇంతకుముందు జరగలేదు అని ఆ విమర్శ చేసింది. మళ్ళీ అలాంటి పరిస్థితి వస్తే అన్నీ పోలీసుల మీదకి తోసేస్తే అప్పుడు వాళ్ళు పోలీసులే అన్నారు, ఇప్పుడు మళ్ళీ వీళ్ళు పోలీసులే అంటారు.
అవును. ఈ సస్పెండ్ కూడా చాలామంది పోలీసులు చేస్తున్నారు.
ఇంకా అదే ఒకటి. ఈరోజైతే ఓ పత్రికలో వైసీపీ పోలీసులు అని హెడ్డింగ్ కూడా పెట్టారు. దాని మీద ఎక్కడో మన ఛానల్లోనే నేను చర్చ చూసే, వైసీపీ పోలీసులు టీడీపీ ఐఏఎస్లు ఎన్ని రోజులండి ఒక ఉద్రిక్తత ఉన్నప్పుడో లేదా ఏదైనా ఒక క్లైమాక్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా అనుకోవచ్చు, కానీ అదొక భాషగా మారిపోయి అసలు మనం కొత్త టర్మినాలజీ సృష్టించినట్టుగా, కొత్త పదజాలం సృష్టించినట్టుగా ప్రతిదాన్ని కూడా Y C P media, T D P media, Y C P పోలీసులు, టీడీపీ పోలీసులు, వైసీపీ కలెక్టర్లు, టీడీపీ కలెక్టర్లు. అధికారంలో ఎవరుంటే ప్రభుత్వ కలెక్టర్లే ఉంటారు, ప్రభుత్వ పోలీసులే ఉంటారు, ప్రభుత్వ అధికారులే ఉంటారు. అలా అలా మీరు చేయించుకోవాలి, ఒక పద్ధతి ప్రకారం పని చేయించాలి. కానీ ఈ పరిస్థితి రాకూడదు. దీన్ని ఇప్పటికైనా దీన్ని ఎంత తొందరగా దీనికి స్వస్తి చెప్తే అంత మంచిది.
సో ఇదైతే ఇప్పుడులో ఆరే మంటలు కాదు ఇవి, మొదట్లోనే ఇలా ఉన్నదంటే.
అంటే ప్రజలు అయితే ఇష్టపడరండి వీటిని. ప్రజలు, తెలుగు ప్రజల మీద నాకు ఎప్పుడు అపారమైన నమ్మకం. వాళ్ళు ఎప్పుడూ ఎవరికి నేర్పాల్సిన పాఠం వాళ్ళకి నేర్పుతూ ఉంటారు. ఈ ఉద్రిక్తతలు, ఈ గొడవలు ఇలాగే పడుతుంటే ప్రజలు దీన్ని, ఈ పద్ధతిని అను అనుమతిస్తారని నేను అనుకోను. తప్పకుండా ఉభయ కారణమైన ఎవరైతే వాళ్ళని వాళ్ళు నిలదీస్తారు, వాళ్ళు శాంతి ప్రశాంతతను కోరుకుంటారు తప్పకుండా. ప్రజలు కోరేది ప్రశాంతత కావాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి.
అంటే వైఎస్ఆర్సీపీ.
మూడవది చిన్న పెద్ద బలబలాలు, అధికారం అనధికారంతో నిమిత్తం లేకుండా ఉండాలి. గతంలో తప్పులు.